ప్రభు పేట అందరికీ వందనములు. ఈరోజు అంశం ఏంటంటే ప్రార్థన స్తుతి ప్రాముఖ్యత. అసలు ప్రార్థన అంటే ఏమిటి, స్తుతి అంటే ఏమిటి, ఈ రెండిటి గూర్చినటువంటి వ్యత్యాసాన్ని ఈరోజు మనము నేర్చుకుందాం. దేవుణ్ణి ఎరిగినటువంటి మనుషులు ఎవరైతే ఉంటారో వారు దేవుణ్ణి ప్రార్థించాలి, దేవునికి స్తుతించాలి. ప్రార్థనకు స్తుతికి వ్యత్యాసం ఉంది. ప్రార్థన అంటే దేవుని నుండి మనం పొందుకునేది, స్తుతి అంటే మన దగ్గర నుండి దేవుడు తీసుకునేది. ఇప్పుడు ప్రార్థన ద్వారా దేవుణ్ణి అడుగుతాం, మాకు ఈ సమస్య ఉంది, లేదా మాకు ఇబ్బంది ఉంది, మాకు పలాంది పలాంది అని. ఈ ప్రార్థన ద్వారా ఆయన ఏం చేస్తాడంటే ఆయన మనకి ఇస్తాడు. స్తుతి అంటే అర్థం ఏంటంటే దాన్ని ఆయన తిరిగి మనకి ఆయన ఇచ్చినందుకు మనం తిరిగి thanks చెప్పడం అన్నమాట. Thanks. ఇప్పుడు మనకి లోకంలో చాలామంది మన తెలిసిన వారు ఉంటారు. మన బిడ్డ పెళ్ళికో, లేకపోతే చదువుకో, లేకపోతే మన బంధువులు, లేకపోతే మన ఇంటి వారు ఎవరో హాస్పిటల్ ఉండేటప్పుడు మనకు తెలిసిన వారిని మనం కొంత డబ్బు అడుగుతాం. డబ్బు ఇచ్చి వారు ఆదుకుంటారు. తిరిగి మనం ఆ డబ్బు వారికి ఇచ్చిన తర్వాత ఏమంటామంటే, చాలా thanks అండి, మీరు సమయానికి మీరు మాకు సహాయం చేశారని అంటాం. అప్పుడు వాళ్ళు చూసారా ఎంత మంచి అతను, కొంతమంది అయితే thanks కూడా చెప్పరండి కనీసం అని అంటారు. Thanks అంటే అర్థము కృతజ్ఞత. దాని బైబిల్ వెర్షన్లో ఏం చెప్పిందంటే ప్రార్థన వేరు, స్తుతి వేరు. ప్రార్థన అంటే మనం దేవుని యొద్ద నుండి పొందుకునేది. స్తుతి అంటే అర్థం ఏంటంటే మనము దేవుని యొద్ద నుండి మనము దేవునికి ఇచ్చేది. ఈ రెండు వ్యత్యాసాలు తేటగా తెలియవలసినటువంటి అవసరము ఉంది. కాబట్టి గ్రంథం కూడా మనకేం చెప్తుందో మనం చూస్తే, దీని గురించి కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15 వచనంలో, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15 వచనంలో, క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరు ఒక్క శరీరముగా పిలువబడితిరి, మరియు కృతజ్ఞతలై ఉండుడి అన్నాడు. స్తుతి అంటే అర్థం ఏంటంటే కృతజ్ఞతలు, కృతజ్ఞత అంటే thanks. దేవుడు మనకు చేసిన మేలును బట్టి ప్రత్యుత్కారంగా మనం దేవునికి ఏం చెప్పాలంటే thanks చెప్పాలి. Thanks చెప్పడం వల్ల మనకి దేవుని దగ్గర నుండి మరిన్ని ఈవులు వస్తాయి తప్ప అవి రాకుండా దేవుడు చేయడు. ఎవరైనా సరే, అది బయట వ్యక్తి అయినా మన ఇంట్లో వ్యక్తి అయినా సరే, ఒక వ్యక్తి మనకి సహాయం ఇచ్చినప్పుడు లేదా మన ద్వారా సహాయం పొందుకున్నప్పుడు ఆ వ్యక్తి thanks చెప్పకపోతే మనకి ఎంతో బాధ ఉంటుంది. దేవుడు కూడా అంతే బాధ. ఈరోజు స్తుతి అనే దానికి కృతజ్ఞత, కృతజ్ఞత అంటే thanks అనే విషయము చాలామందికి తెలియక ఈ ప్రార్థన చేసినప్పుడు ఆరాధన అనుకొని స్తుతి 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 అంటే ఏంటి? Thanks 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 అనా, కృతజ్ఞత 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 అనా. కనీసం బేసిక్స్ తెలియవు. ఈరోజు ఎంత దారుణమైన పరిస్థితి ఉందంటే క్రైస్తవ సమాజంలో అబద్ధ బోధకులు అనేవి పూర్తిగా నిండిపోయినాయి, పూర్తిగా నిండిపోయినాయి. ఎవరు కూడా ఎక్కడ కూడాను దీన్ని మరి ఈ అబద్ధ బోధకుల్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు వాస్తవంగా. కాబట్టి ప్రార్థన అంటే దేవుని యొద్ద నుండి మనం పొందుకునేది. స్తుతి అంటే కృతజ్ఞత, అంటే thanks. ఇది అర్థం అవ్వాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17 వచనంలో, మరియు మాట చేతనే కానీ క్రియ చేతనే కానీ మీరు ఏమి చేసినాను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు యేసుక్రీస్తు పేరట చేయుడి.
మరియు మాట చేతనే గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి.
అంటే అక్కడ కృతజ్ఞతాస్తుతులు అంటే ఏమంటున్నాడు? మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ. దేవుడు మాట సాయం చేశాడా మనిషి ద్వారా, లేదా క్రియ చేశాడా, సహాయం అందించాడా ఆర్థికంగా? అయితే ఏం చేయమన్నాడు యేసుక్రీస్తు ద్వారా? తండ్రి దేవునికి Thanks చెప్పండి అన్నాడు.
కృతజ్ఞత.
స్తుతి అంటే అర్థము కృతజ్ఞత. ఇది పర్యాయ పదాలు నాయన. దీనికి ఇంగ్లీష్లో thanks. మనం ఎవరికైనా ఒక వ్యక్తి ఇంటికి వచ్చి ఏమంటే కొంచెం ఉప్పు ఇవ్వరా, లేకపోతే కారం ఇవ్వరా, లేకపోతే చీని ఇవ్వరా అని అడుగుతారు. అలా గ్లాస్తో పట్టుకెళ్ళిపోతే మనం ఇంట్లో ఏమనుకుంటే కనీసం పట్టుకు thanks అని చెప్పలేదండి అని అంటారు. వస్తువు పట్టుకెళ్ళిన దానికి బాధ కాదు, అవసరమైతే ఇంట్లో ఉన్న సామాగ్రి అంతా ఇచ్చేస్తాం మనం. అలా thanks అనే మాట చాలా విలువైంది. కాబట్టి thanks చెప్పడం వల్ల ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరైతే తీసుకెళ్లారో ఆ వ్యక్తి thanks చెప్పకపోతే ఏమనుకుంటామంటే రేపు మళ్ళీ వచ్చిన తర్వాత thanks చెప్పలేదు మరి ఇవ్వము, కనీసం కృతజ్ఞత లేదు ఇప్పటికి, ఇలా ఇతగాడి కృతజ్ఞత లేదు కాబట్టి మనం ఇవ్వద్దు అని అనేస్తాం. అలాగే దేవుడు కూడా కృతజ్ఞత లేని వారికి, thanks చెప్పిన వాడికి మనవలైతే ఆలకిస్తాడు కానీ దేవుని దగ్గర నుండి పొందుకోడు అనే విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి గ్రంథంలో కృతజ్ఞతలు కలిగి ఉండండి అని పలుమార్లు దేవుడు హెచ్చరిక చేయడం జరిగింది. ప్రభు యేసుక్రీస్తు ద్వారా కూడా హెచ్చరిక జారీ చేసినట్లు మనకు కనబడుతుంది. ఫిలిప్పీలు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6 నుండి 7 వచనంలో, ఫిలిప్పీలు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6 నుండి 7 వచనం చూస్తే, దేనిని గూర్చియు చింతపడకుడి అన్నాడు. కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయడి. చూసారా, గ్రంథకర్త ఎంత స్పష్టంగా రాశాడో. బైబిల్ దేవుడు ఏం చెప్తున్నాడంటే, దేని గురించి మీరు చింతపడకండి. భూమి మీద మీకు ఏం అవసరం? బట్ట, తిండ, గృహమా, జ్ఞానమా, నీతి, యథార్థత, పరిశుద్ధత, పలుకుబడ, ధనమా, మీ పిల్లల చదువుల, ఆరోగ్య పరిస్థితి ఏం కావాలి? ఏ విషయంలో కూడా దేని గురించి మీరు చింతించాల్సిన అవసరం లేదు. ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనలు చేయండి. అంటే దేమంటున్నాడు? ప్రార్థన ద్వారా దేవుణ్ణి అడగండి, మీరు పొందుకుంటారు. పొందుకున్న తర్వాత ఏం చేయమంటే కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నప్పుడు దేవునికి తెలియజేయండి. గతంలో చేసావు కదా తండ్రి, అప్పుడు ఇచ్చావు కదా నాయన, ఇప్పుడు కూడా మాకు ఇయ్యి అని చెప్పి దాన్ని బట్టి, ఆ మేలును బట్టి దేవునికి thanks చెప్పండి. పొందుకున్న తర్వాత మళ్ళీ thanks చెప్పడానికి గ్రంథకర్త చెప్తున్నాడు. కాబట్టి తెలియజేయడు. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము. చూసారా, thanks చెప్పిన తర్వాత ఏమొస్తుందట? అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకును కావలియుండును. Thanks చెప్పేవాడు దేవుడు చూస్తుంటాడు, ప్రభు యేసుక్రీస్తు వారు కూడా చూస్తూ ఉంటారు. ఆయన మిమ్మల్ని కాస్తూ ఉంటాడు. మీరు అడిగిన తోడనే, ఆయన ఇచ్చిన తోడనే, ఆయన ఇచ్చిన వెంటనే మీరు ఎప్పుడైతే thanks చెప్తారో ఎంతో తండ్రి అయిన దేవుడు సంతోషపడతాడు. ఒక వ్యక్తి మనం సాయం చేసిన తర్వాత ఆయన thanks చెప్పకపోతే మనం ఎంత బాధపడతామో తండ్రి అయిన దేవుడు కూడా అంతే బాధపడతాడు. మొదటి తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలో, మొదటి తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలో, రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను విజ్ఞాపన చేయండి. దేని ద్వారా? ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులు చేయాలని హెచ్చరించున్నాను. ఒక పార్టీ వారు గెలవాలని దేవుడు ప్రార్థిస్తారు. అప్పుడు దేవుడు అధికారికి సింహాసనం మీద కూర్చుని పెట్టినప్పుడు, లేదా అభిమాన నాయకుడు దేవుడు ఆ రాష్ట్రానికి మంత్రిగా చేసిన తర్వాత వాళ్ళు దేనికి ఏం చేస్తారు? Thanks చెప్తారు. లేకపోతే ఒక రక్త శిబిరం పెడతారు. ఎందుకంటే మన నాయకుడు దేవుడు చేసిన రక్తదానం చేస్తాడు. లేకపోతే కొంతమంది బీదలు పెడతారు. ఎందుకంటే దేవుడు మా ప్రార్థన ఆలకించి మా నాయకుడు పట్టం కట్టాడు కాబట్టి ఈరోజు మేము కొంతమంది బీదలకు మేము భోజన కార్యక్రమం ఏర్పాటు చేశామని పెడతారు. అంటే దేవునికి ఏ పట్ల అంటే కృతజ్ఞత కలిగి ఉన్నారు. కానీ ఈరోజు క్రైస్తవ సమాజము ప్రార్థన చేస్తారు తప్ప దేవునికి thanks చెప్పరు.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించరు. ప్రార్థనలో స్తుతి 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 అంటారు. అంటే స్తుతికి అర్థం తెలియడం లేదు వీళ్ళకి. స్తుతి అంటే అర్థము కృతజ్ఞత. కృతజ్ఞత అంటే ఇంగ్లీష్ వెర్షన్లో thanks అని అర్థం అమ్మా. ప్రార్థన అంటే మనం దేవుని నుండి పొందుకునేది, స్తుతి అంటే దేవుడికి మనం తిరిగి ఇచ్చేది. ఇలా తీసుకోవడము, ఇలా తీసుకోవడము, దేవుడికి ఇలా thanks చెప్పడం అన్నమాట. ఇది మీకు అర్థం కాలే. ఈ స్తుతి అని అర్థం తెలియక ఈ సోకాల్ డైరెక్టర్లు పాపము పెద్ద పెద్ద సేవకులకి తెలియక ఇదిగో మనం ప్రార్థన చేసుకుందామని చెప్పి స్తుతి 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 స్తుతి. స్తుతి అంటే ఏంటి? కృతజ్ఞత కలిగి ఉండడం. ఇది కనీసం తెలియదు. ఇలాంటి వారి చుట్టూ లోకమంతా, ఈ అబద్ధ బోధకుల చుట్టూ లోకమంతా తిరుగుతూ ఉంది. గ్రంథాలు పరిశీలన చేయండి. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16 నుండి 18 వచనాలు చూస్తే, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16 నుండి 18 వచనాలు చూస్తే, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఉండండి, ఎడతెగక ప్రార్థన చేయండి, అడగండి మీకు ఏది అవసరమో, ప్రతి విషయమందును అన్నాడు. ఇక్కడ దేవుడు నీ పట్ల ఏం మేలు చేశాడో ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు. ఇలాగ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. దేవుడికి ఇష్టమంటే తెలుసా? ఆయన ఇచ్చాడు కదా, ఆయన తిరిగి thanks చెప్పడం అట దేవుని చిత్తం అట. ఆయన ఆనందపడతాడు, సంతోషం, అబ్బా నా బిడ్డ నాకు అడిగింది కదా, నేను ఇచ్చాను కదా, నాకు thanks చెప్పారు. మనం ఎవరికైనా సాయం చేసాడు ప్రత్యుత్కరంగా thanks చెప్తే మనం ఏమనుకుంటాం? చాలా మంచి ఆవిడండి, thanks చెప్పిందండి, పర్లేదమ్మా ఈ మాత్రం దానికి thanks ఎందుకులే అని మనం అంటాం. మరి తండ్రి అయిన దేవుడు, సర్వోన్నతమైన దేవుడు, ఆకాశానికి భూమికి సృష్టికర్త, నిన్ను నన్ను సృజించినటువంటి సృష్టికర్త దేవునికి కనీసం కృతజ్ఞతాస్తుతులు చెల్లించమా? ఒకసారి ఆయన చేసిన మేళ్ళన్నీ జ్ఞాపకం చేసుకొని, తండ్రి నువ్వు చేసిన మేలు బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నానయ్యా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నానయ్యా. కృతజ్ఞతాస్తుతులు అంటే, స్తుతులు అంటే thanks, కృతజ్ఞత అంటే thanks అండి. ఏం మాత్రం తెలియదు. చూడండి, ఈరోజు కొంతమందికి ఎంత మేలు చేసినా సరే కొంతమంది కృతజ్ఞత లేని వారు ఉంటారు. వారు అవసరం ఉంటే కాలు పట్టుకుంటారు, అవసరం లేదు పేక పట్టుకుంటారు. అలాంటి వారి సంగతి వదిలేయండి. అలాంటి బ్యాచ్ అంతా ఎవరంటే పంది కాదండి, ఈ పాము ఉంటుందట. ఒక పొలములో ఒక పాము ఉందట. ఆ పాము చలితో ఉందట, చలికాలం వర్షాకాలంలో. అప్పుడు ఒక రైతు వెళ్ళి దానికి దుప్పటేసాడట, కప్పాడు, చల్లగా ఉంటుంది కదా అని. తీరా పాము ఏం చేసిందంటే ఎండ రాగానే తిరిగి కాటేసింది. తన స్వభావం అది. అలాగే నేడు మనుషులు కూడా ఏంటంటే మనం మేలు చేస్తుంటారు కానీ మనుషులు తిరిగి వారి మీద చెడ్డగా మాట్లాడి పలుకుతుంటారు. సరే, వాళ్ళు దేవుడు వారిని వదలడు. ఆ కృతజ్ఞత లేని వారి పట్ల దేవుడు చాలా కఠినంగా ఉంటాడని గ్రంథం మనకి సెలవిచ్చింది. వీళ్ళ మీదకి కుక్క బెట్టరు. రోడ్డు మీద ఉన్న కుక్క పడ్డ అన్నం పెడితే తోక ఊపుకుంటూ వచ్చి ఇల్లంతా కాస్తుంది.
కాబట్టి అలాంటి స్వభావం కలిగి ఉండాలి. మనుషులు ఎలాగ ఉండాలంటే అలాంటి కృతజ్ఞతాభావం కలిగి ఉండాలని గ్రంథకర్త చెప్తున్నాడు. అలాగే కీర్తన గ్రంథము 55వ అధ్యాయం 16 వచనం, 16 నుండి 17 వచనం చూస్తే, కీర్తనల గ్రంథము 55వ అధ్యాయము 16 నుండి 17 వచనంలో, అయితే నేను దేవునికి మొరపెట్టుకుందును, యెహోవా నన్ను రక్షించును. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించెదను, మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. ఇదిగో నేను నాకు దేవుడిని ప్రార్థన చేసి, దావీదు అన్నాడు, నేను దేవునికి తెల్లవారి, మధ్యాహ్నం, సాయంత్రం ప్రార్థన చేసుకుంటాను అని ఒక తీర్మానం చేసుకున్నాడు. ఈ తీర్మానం చేసుకున్నవాడు 7 మార్లు దేవునికి thanks చెప్పినట్టు మనకి కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 164 వచనం ఏం చెప్తానంటే, కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 164 వచనంలో, నీ న్యాయవిధులను బట్టి దినమునకు 7 మార్లు నిన్ను స్తుతించున్నాను అన్నాడు. ప్రార్థన చేసి దేవుని మేలు పొందుకున్నటువంటి దావీదు గారు ఆ మేలును బట్టి 7 మార్లు ఆయన ఏం చేస్తున్నాడు? దేవుడికి స్తుతిస్తున్నాడు, అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. అంటే ఆయన చేసిన మేలుని జ్ఞాపకం చేసుకున్నాడు. అయ్యా నన్ను రక్షించావు, ఇదిగో నా ప్రమాదం రక్షించావు, ఇదిగో పలానా శత్రుముఖం రక్షించావు, ఇదిగో గొర్రెలు కాపరిగా ఉన్న నన్ను ఇశ్రాయేలు మీద రాజుగా చేసావు, ఇదిగో నీ జ్ఞానం ఇచ్చావు, ఇదిగో సౌలు రాజు నుండి నా ప్రాణమును చచ్చిపోకుండా రక్షించావు. ఇలాంటివి ఆయన 7 మార్లట ఆయన thanks చెప్తున్నాడు. కొంతమంది చూడండి, ఇంతలో మేలు ఉంటే ఎక్కడ పడితే అక్కడ ఆ వ్యక్తిని హైలైట్ చేస్తారు. ఈయనండి మా పాపలకి సరైన టైంలో హెల్ప్ చేశారండి అని 100 మంది చెప్తాడు. ఆయన ఎక్కడ పడితే అక్కడ చెప్తాడు. అప్పుడు అవతల వ్యక్తి ఎవరైనా కలిసినప్పుడు, సహాయం చేసే వ్యక్తి అవతల వ్యక్తి కనబడినప్పుడు, ఏంటి పలానా వ్యక్తి మొన్ననేనండి మీ గురించి చాలా గొప్పగా చెప్తున్నాడంటే, వాళ్ళ పాప పెళ్ళికంటే మీరు చాలా హెల్ప్ చేశారట అని చెప్తుంటారు. అలాగే దేవుడికి మరి మనం ఎన్నిసార్లు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఎన్ని స్తుతులు అర్పించాలి, ఎన్నిసార్లు thanks చెప్పాలి? ఆయన 7 మార్లు అట. అంటే ఇంత రాజు అనేవాడు ఖాళీ ఉంటుంది అసలు. అలాంటి వాడు కూడా 7 మార్లు, 3 మార్లు ప్రార్థన చేసేవాడు 7 మార్లు దేవునికి thanks చెప్పేవాడు. అలాగే కీర్తన గ్రంథము 103వ అధ్యాయము 1 నుండి 5 వచనాలు చూస్తే, కీర్తన గ్రంథం 103వ అధ్యాయము 1 నుండి 5 వచనం చూస్తే, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నా నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారముల దేనిని మరువకము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, సమాధుల నుండి నీ ప్రాణమును విమోచించున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచున్నాడు, పక్షిరాజు యవ్వనములని యవ్వనములను క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తి. దేవుడు ఎన్నో మేలు చేశాడు. ఆ మేలుకి తన ప్రాణంతో దావీదు గారు అంటున్నారు, ఇదిగో దేవుని సన్నుతించు, స్తుతించు అని కృతజ్ఞత కలిగి ఉండడానికి thanks చెప్పని దావీదు గారు ఇక్కడ చెప్పడం మనకి కనబడుతూ ఉందండి. అలాగే మనం దావీదు గారు దానియేలు గారిని చూస్తే, దానియేలు గారు కూడా ఒక తీర్మానం, ఒక చట్టం వచ్చింది. అక్కడ ఉన్న రాజుకి దేవుడిగా భావించి 3 రోజులు మొక్కాలని. దావీదు లెక్క చేయలేదు. యథావిధిగా ఎప్పుడులాగా ఆయన ఏం చేశాడంటే వీళ్ళు ప్రార్థన చేసుకున్నాడు. ఈయన కూడా ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నటువంటి వ్యక్తి. ఆ దేశానికి ఆయన ప్రధానమంత్రిగా ఉన్నాడు. కాబట్టి దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 10 వచనం చూస్తే, దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10 వచనం చూస్తే, ఇట్టి శాసనము సంతకము చేయబడిన దానియేలు తెలుసుకున్నాను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారంగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుండి ప్రార్థన చేయడం అంటే తగ్గింపు, సరెండర్ దేవుడి దగ్గర. మోకాళ్ళుండి ప్రార్థన యథాప్రకారం అనుదినము ముమ్మారు మోకాళ్ళుండి తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టుకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయడం ఆయన స్తుతించవచ్చును. ప్రార్థన చేస్తున్నాడు, తన పట్ల జీవితంలో చేసిన దేవుని మేలుకి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు, స్తుతిస్తున్నాడు, అంటే thanks చెప్తున్నాడు. ఇదే మాట మనకి దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 1 నుండి 20 వచనాలు చదవండి. అలాగే దానియేలు గ్రంథం 2వ అధ్యాయము 19 నుండి 20 వచనాలు చూస్తే అక్కడ ఉంటుంది. అంతటా రాత్రి అంత దర్శనము చేత ఆ మర్మం దానియేలుకు బయలుపరచబడెను కనుక దానియేలు పరలోకమందున దేవునికి స్తుతించాను. ఎట్లనగా దేవుడు జ్ఞానబలము గలవాడు, యుగములన్నిటిలో దేవుని నామము స్తుతినందును గాక. అంత పెద్ద దేశాల ప్రధానమంత్రి కూడాను దేవుడికి సమయం చూసుకొని ప్రార్థన. ఈరోజు ముమ్మార్లు కాదు, తెల్లవారులేసి 2 నిమిషాలు ప్రార్థన చేయలేకపోతున్నారు. మీరు క్రైస్తవులా? మీరా క్రైస్తవులు? దేవునికి స్తుతించలేకపోతున్నారు, దేవుని మనపూర్వకంగా అడగలేకపోతున్నారు. మీరా? ఒక రాజు, ఒక గవర్నరు, యోసేపు ఒక గవర్నరు, అలాగే దానియేలు గారు ఒక ప్రధానమంత్రి, దావీదు గారు ఇశ్రాయేలు రాజు. ఇలాంటి షెడ్యూల్ ఉన్న వ్యక్తి, ఎంత బిజీగా ఉన్న వ్యక్తులే ముమ్మార్లు ప్రార్థన చేసి 7 మార్లు దేవునికి thanks చెప్పేవారు దేవుడు చేసిన మేలుని. మరి మీరేం చేస్తున్నారు ఈరోజు? ప్రార్థన చేస్తారు కానీ దేవుని కృతజ్ఞత చెల్లించరు. ఈరోజు ప్రార్థన అంటే అర్థము దేవుని నుండి మనం తీసుకునేది, స్తుతి అంటే అర్థము దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు అంటే తిరిగి thanks చెప్పేది. రెండు వ్యత్యాసము తెలియాల. ఈరోజు ఏం చేయ ప్రార్థనలో ఈ స్తుతి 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 అని అర్థం తెలియక కలిపేశారు దొంగ బోధకులు. అలాంటి వారి జోలికి పోబాకండి. లూకా సువార్త 5వ అధ్యాయం 16 వచనంలో, లూకా సువార్త 5వ అధ్యాయం 16 వచనంలో యేసు ప్రభు కూడా ఏం చేస్తున్నాడు? ఆయన ప్రార్థన చేయడానికి అరణ్యంలోకి వెళ్ళుచుండెను. యేసు ప్రభు అరణ్యంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. లూకా సువార్త 6వ అధ్యాయం 12 వచనంకి వచ్చేసరికి, ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయడానికి కొండకు వెళ్ళి దేవునికి ప్రార్థన ఎందు రాత్రి గడిపాను. ఆయన ఎక్కడికి వెళ్ళి ఏం ప్రార్థన చేస్తున్నాడు? దేవునికి స్తుతులు అర్పిస్తున్నాడు. అలాగే మార్కు సువార్త 1వ అధ్యాయం 35లో ఆయన పెందలకడ లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. కాబట్టి ప్రార్థన యేసు ప్రభు లాంటి వారు కూడా భూమి మీదకి వచ్చి తండ్రి దేవునికి ప్రార్థన చేశారు. అలాగే యోహాను సువార్త 11వ అధ్యాయము 41, 42 వచనాలు చూస్తే, యోహాను సువార్త 11వ అధ్యాయము 41, 42 వచనాలు చూస్తే, అంతటా వారు ఆ రాయి తీసివేశారు. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి నువ్వు నా మనవి వినినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. మళ్ళీ దేవునికి యేసు ప్రభు ఏం చేశారంటే thanks చెప్పారు. ఎందుకంటే ఆయన మరణంలో నుండి బయటికి రావడానికి దేవుడు సాయం చేశాడు. మృతుల పునరుద్ధానమునకు దేవుడు సాయం చేశాడు. సజీవుడిగా ఆయన బయటికి తెచ్చిన దేవునికి యేసు ప్రభు ఏం చేశారంటే thanks చెప్పడము జరిగింది. కాబట్టి కీర్తన గ్రంథం 50 అధ్యాయం 14 వచనంలో, కీర్తన గ్రంథం 50 అధ్యాయం 14 వచనంలో దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించుము. అప్పుడు మొక్కుబడులు చెల్లించి ఇప్పుడు ఏం చెప్పాలి? దేవుడికి thanks చెప్తే సరిపోతుంది. ఇదే మాట హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 15 వచనంలో, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 15 వచనంలో, కాబట్టి ఆయన ద్వారా మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగం. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ద్వారా. కాబట్టి యేసుక్రీస్తు ద్వారా మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగం చేయదము. ప్రార్థన అనేది దేవుని యొద్ద నుండి మనము పొందుకునేది, స్తుతి అనేది మన యొద్ద నుండి దేవుడు పొందుకునేది. దేవుడు ప్రార్థన మనం చేస్తున్నప్పుడు మన నాన్నలు ఆలకించి ఆయన మన అవసరం తీరుస్తున్నాడు. స్తుతియాగం అంటే దేవుడు మన నుండి thanks అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ఇది దేవునికి చిత్తము. ఇక్కడ ప్రార్థన అంటే మనము దేవుని దగ్గర పొందుకునేది, స్తుతి అంటే మన దగ్గర నుండి దేవుడు ఇలా ఇస్తున్నాడు, ఇలా తీసుకెళ్తున్నాడు. ఈ రెండు వ్యత్యాసం తెలియక ప్రార్థనలో స్తుతి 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 అని కలిపేసి మిక్స్ చేసి కొట్టేశారు, దెబ్బ అయిపోతారు. ఆజ్ఞాతకరమే పాపము, పాపముల జీతము మరణము. కాబట్టి వారందరూ మరణం కింద ఉన్నారు. దయించి సహోదరులారా, మీరు ప్రతిరోజు కూడా వీడియోలో కొత్త విషయాలు నేర్చుకుంటున్నారు. నేను బైబిల్ ఆధారంగా చెప్తున్నాను, మీరు కూడా బైబిల్ ఆధారంగా చూసి ప్రసంగాలు వినండి. మీకు నచ్చితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి సత్యాన్ని షేర్ చేయండి. అబద్ధ బోధకులు జాగ్రత్త పడండి. అబద్ధ బోధకుల లోకంలో చాలామంది ఉన్నారు, మీ చుట్టూ ఉన్నారు, మీ ఊరిలో ఉన్నారు. వారు దశంభాగాల రూపంలో, కృతజ్ఞతా కానుకల రూపంలో, దేవుడు మీకు ప్రేరేపిస్తే డబ్బులు ఇవ్వడనే రూపంలో మిమ్మల్ని మోసం చేసి పప్పగడుకుంటున్నారు. అటు వారి నుండి తస్మాత్ జాగ్రత్త. మీకు ఇంకా బైబిల్ మీద పరిపూర్ణ అవగాహన రావాలన్నా మాకు కాంటాక్ట్ చేయండి. 8790538108. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మళ్ళా వచ్చే వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ వందనాలు.